ఒక్కసారి మీ మీ ఇంట్లో వెలిసినటువంటి అమ్మవారిని చూద్దాము చూసి సర్పాలు కూడా ఉన్నాయని చెప్పారు కదా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మరి మనకు అదృష్టం ఉందో లేదో మరి మనకి అమ్మవారు దర్శన ఇస్తారా లేదా అన్నది కూడా చూసే ప్రయత్నం కూడా చేద్దాం కదండి అమ్మ ఉండే ఇంట్లోకి అయితే వెళ్ళబోతున్నాము నాకైతే నిజంగా సర్పాలను చూడాలని ఉంది ఎప్పుడు కూడా ఈ రేకుల పైన చూస్తున్నారు కదా ఇక్కడెప్పుడు శబ్దం చేస్తూ తన ఉనికి అనేది తెలుస్తూ ఉంటుంది మనం చాలా వీడియోస్లో కూడా చూసాము సర్పాలు తిరగడము శబ్దాలు చేయడము ఇట్లాంటివి అయితే వచ్చినాయి మొత్తానికి అయితే ఇక్కడే ఉంటున్నారు అయితే మొన్నటి వరకు కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేకపోవడంతో వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయామని మనం మాట్లాడుకున్నాం కదా అయితే మళ్ళీ అమ్మాయి ఇక్కడికే వచ్చారు ప్రస్తుతం అయితే ఇక్కడే ఉంటున్నా అని కూడా చెప్తున్నారు ఇంకా మొత్తానికి ఇక్కడే చిన్న రూమ్ అయినా కానీ అమ్మవార్లు మొత్తం ఇక్కడే వెలిసినట్టుగా దేవతలతో ఉంటున్నారు అమ్మ మొత్తానికి అమ్మ మాట్లాడదాం అసలు మాకైతే ఇట్లా భయం వేస్తుంది అంటే అమ్మవారిని చూసి అంత అంత ధైర్యం ఎవరికి లేదు నిజంగా ఒకవేళ కనిపిస్తే కూడా మనం ఉండలేమేమో చూడాలని అందరికీ ఉంటుంది కానీ చూడలేం తట్టుకునే శక్తి మనకు ఉండదు అమ్మవారు ఇప్పుడు మనం అమ్మవారుగా మనం పూజిస్తున్నాం కాబట్టి మనకు అమ్మవారు ఇప్పుడు ఒక్కొక్కరు పాము అంటారు కుక్కర్ సర్పం అంటారు ఒక్కొక్కరు భయపడతారు కాబట్టి అమ్మవారు కూడా సంకల్పం ఎవరికైతే కనపడాలో వాళ్ళకే కనపడం జరుగుతుంది అనమాట మొన్న రీసెంట్ గా కూడా ఒక త్రీ డేస్ కింద చిన్న నాగంబం బిల్ల అక్కడ మన గుడి వెనుక పొండి కనపడడం జరిగింది చాలా మంది దగ్గర దగ్గర నలభై యాభై మందికి దర్శనం ఇచ్చింది ఆ రోజు మంగళవారం ఉంటే మొన్న మంగళవారం రోజు అమ్మవారు అట్లా ఇచ్చింది అంటే ఇన్ని సంవత్సరాలుగా ఆ నాగసర్పాలు ఉన్నాయి కదా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి అవే నాగసర్పాలు ఉన్నాయి అవే ఉన్నాయి అదే అమ్మవారు నేను నేను వచ్చినప్పటి నుంచి అయితే అదే అమ్మవారు అంతకు ముందు ఆ తల్లి ఉండొచ్చు మళ్ళీ ఆ అమ్మవారే ఉండొచ్చు ఎన్ని సంవత్సరాలుగా ఏ భక్తులకు కావచ్చు ఎవరికి వెళ్ళ ఎటువంటి ఆటంకం జరగలేదు కదా లేదు లేదు ఇప్పటివరకు అయితే ఎవరిని ఆమె కాటేసింది లేదు మమ్మల్ని ఎప్పుడు హాని చేసింది అయితే లేదు మేము ఆ తల్లిని ఒక దేవతా సర్పం అని కొలుస్తున్నాం కాబట్టి మమ్మల్ని అయితే ఇప్పుడు అనలేదు ఇంకొకటి రోడ్ మీద ఒక పోయిన సంవత్సరము అమ్మవారు ఊరేగింపు కూడా మెయిన్ రోడ్డు మీద నాగుంబాం రావడం జరిగింది తన అమ్మ అంతల అమ్మని వెళ్ళిపోవడం జరిగింది ఇప్పుడు మొన్న కూడా ఇప్పుడు త్రీ డేస్ కింద మంగళవారం రోజు కూడా పాము కనిపించడం జరిగింది చాలా చిన్న చిన్న పిల్లలు కూడా అమ్మని మొక్కడం జరిగింది కానీ అమ్మవారు ఎవరిని అనకుండా ఆమె తవ్వలా ఆమె వెళ్ళిపోవడం జరిగింది ఇక్కడ ఇక్కడ ఫోటోలో చూస్తే మీకు నాగసర్పం మీరు మెడలో వేసుకొని ఉన్నారు ఎప్పుడు జరిగింది అది అది కొన్ని ఏండ్ల కింద జరిగిందమ్మా నాగుల పం నాగుల పంచమి రోజు అప్పుడు నేను కొత్తలో వచ్చినప్పుడు భయపడుకుంటూ అమ్మవారిని బాగా పూజలు చేసుకోవడము శక్తి అమ్మవారిని అమ్మాని బాంఛన అమ్మాని బాంఛన అనుకుంటూ ఉండడము అర్ధరాత్రి వేళన కనిపించడము బబ్బులు కనిపించడము మృతగడి కనిపించడము సాయంత్రం కనిపించడము అప్పుడు బాగా ధైర్యం లేకపోతుండే బాధపడుతుండే పడుతుండే అందరూ వదిలి గుడిసెలు ఉండడము ఇక్కడ వచ్చి ఉండడం జరిగింది ఇప్పుడు ఏంటిదంతా బాధ అనిపిస్తుండే అనిపిస్తుండే అప్పుడు అమ్మవారిని అట్లా దగ్గర గుంజి నన్ను హాని చేస్తా నన్ను హాని చేయి లేదా కరణిస్తావా కరణి అని చేయడం జరిగింది మీరే తీసుకోవడం జరిగింది ఇప్పుడు మీరు వచ్చిన ఎంట్రన్స్ లో గోడ ఉంది కదా ఆ గోడ పొండి నాకు గణపడం జరిగింది కానీ చాలా మంది ఇది నువ్వు సాదిన పాము కూరలు వీకిన పాము అని చాలా మంది అనడం జరిగింది కానీ అనడం జరిగినప్పుడు వాళ్ళకు పోయిన నాగుల చవితికి పోయిన సంవత్సరం నాగుల పంచమి రోజు రెండు పాములు రావడం జరిగింది అమ్మవారి గుడి మీద మన ఇంటి మీద రావడం జరిగింది దర్శనం ఇవ్వడం జరిగింది ప్రతి ఎవరెవరు అయితే నన్ను హేళన చేశారు అండ్ నువ్వు డబ్బుల కోసం ఇవన్నీ చేస్తా ఎవరెవరు అన్నారు ఇవాళ వాళ్ళే అమ్మాని వాళ్ళని మొక్క అట్లా అయి ఉంటే మీరు ఇక్కడ ఉండకపోతుండే కదా తెలుస్తుంది అక్కడ చూస్తున్నారు కదా ఒక్కసారి పుట్ట ఈ పుట్టలో అంటే పాము రావడం ఇట్లా తిరగడం జరుగు జరుగుతుంది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అమ్మవారు ఏమంటాము పిల్లల్ని వేయడం జరుగుతుంది కాబట్టి అమ్మవారు కనిపించడం జరుగుతూనే ఉంటుంది అమ్మవారు వస్తూనే ఉంటది నేను లేని టైం లో లేని పక్షాన అమ్మవారు బాగా తిరగడం జరుగుతుంది ఎట్లా అంటే మీ అనుబంధం గురించి ఒకసారి చెప్తావు ఆ సర్పాల గురించి ఎందుకంటే సాహసం చేస్తున్నారు మీరు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి అంటే మీకు అమ్మవారికి ఉన్నటువంటి అనుబంధం గురించి ఒకసారి చెప్తారు ఎట్లా ఉంటుంది అమ్మవారు నేను కొత్తలో వచ్చినప్పుడు నేను కూడా నమ్మలేదు ఇక పాము తిరుగుతుంది అంటే ఏం పాములు తిరుగుతాయి అనుకున్నా తర్వాత తర్వాత ఎలా ఎలా అయితే చూడడం జరిగిందో అలా అలా పాములు ఆ అమ్మవారి రూపంలో పాము రావడం జరిగింది సర్పం రావడం జరిగింది నాకు ఎప్పుడన్నా ఏమైనా హాని జరిగేది ఉంటే ఖచ్చితంగా సంతోషమైనా వస్తుంది హాని జరిగేదైనా వస్తుంది అంటే ఇక్కడ ఏమో ఇట్లా ఉంది సిగ్నల్స్ అన్నట్టు అమ్మవారు రావడం జరుగుతుంది ఇంకా తర్వాత తర్వాత అమ్మవారు డైలీ రావడం జరిగింది జరిపోతు రావడం జరిగింది నాగుంబాం రావడం జరిగింది అవి రెండు ఆ జరిపోతున్న దగ్గర నాగుంబాం ఉంటుంది నాగుబామ్ దగ్గర ఉన్న జరిపోతుంటది కాబట్టి ఈ రెండు సర్పాలు తిరగడం జరుగుతుంది అలవాటు అయిపోయింది ఇక ఒకదాన్ని అయిపోయినా ఒంటరిగా అయిపోయినాక నాకు సాత్ అయ్యడం జరిగింది అమ్మవారి నాకు చే అమ్మవారి ఇంట ఉండడం జరిగింది కాబట్టి నేను ఆ తల్లిని తల్లి ఏ రూపంలో కనపడుకుని ఈ రూపంలో కనిపించి నన్ను కాపాడుతుంది ఆదుకుంటుంది ఆమె పడగ కింద నేను నన్ను మంచి చెడు అంతటా ఆమె కాపాడడం జరిగింది చూపించడం జరిగింది ఇవాళ ఇవన్నీ సంపాదించిన ఈ అంటే ఈ రూమ్ లో ఉన్న వస్తువులు కానీ ఇవన్నీ భిక్షాటం చేసినా ఏదైనా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అమ్మవారు నన్ను నేనున్న బిడ్డ అని సర్పరూపంలో నన్ను ఎత్తుకోవడం జరిగింది కాబట్టి నేను నా యొక్క సంకల్పంగా నా దృఢ సంకల్పం ఏంటంటే ఆ అమ్మ నాకు ధైర్యం ఆ అమ్మ అమ్మవారి రూపం అదే రూపంలో నాకు దర్శనమిస్తుంది మీరు కొత్తలో ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఇక్కడ మీ గురువు అని చెప్తున్నారు కదా ఒకసారి చెప్తారా ఇలా చేరదీశారు అసలు ఎట్లా పరిచయం ఏర్పడింది నేను ఇంట్లోకి ఇడికి రావడం జరిగింది తర్వాత భిక్షాటం చేయడం జరిగింది తర్వాత శివశక్తులు జోగినీలు అందరు నాకు సాత్వడం జరిగింది నా గురు పేరు జోగిని దేవతమ్మ గారు యాస్ మండీలో ఉండడం జరిగింది ఆమె రీసెంట్ గా త్రీ మంత్స్ అయింది కాలం చేసి ఆ అమ్మ మా గురువు జోగినిగా కాదు భిక్షాటన చేసుకుంటూ ఇట్లా ఉండడం జరిగింది ఆమె ఫోటో పెట్టలేదు యాక్చువల్గా పెడతాను ఇప్పుడు ఈ ఆసడ మాసం ఆమెకి నచ్చుతుంది కాబట్టి మా గురువుకి ఆమెకు ఆమె కాలం చేయడం జరిగింది ఇక మంచి చెడు రంగము భవిష్యవాణి ఒక మనిషికి మంచి చేయడం ఎలా అనేది ఆమె నాకు ధైర్యం ఇచ్చింది ఇప్పుడు ఈ మాత వచ్చేసి మాత మాణికేశ్వరి మాత ఏమే ఒక అవధూత అనమాట గురుమెట్టి కళ్యాణ గుంది గుట్ట మీద అమ్మవారు మనము చేస్తే మనం ఎలా అవుతుంది రేపటిన మనం ఎలా కాన్సిక్వెన్స్ చేయడము ఆ అమ్మ శివరాత్రి గురుపున్నంకు మాత్రమే దర్శనం ఇవ్వడం జరుగుతుంది ఆ అమ్మ కాలం చేసి కూడా సిక్స్ ఇయర్స్ అవుతుంది శ్రీ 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 సద్గురు మహాయోగిని వీరధర్మజ మాతాను కూడా అమ్మని అంటారు మాణికేశ్వరి అని కూడా అంటారు ఆ అమ్మను మా నాన్న చిన్నగున్నప్పటి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది శివరాత్రికి గురుపున్నం కమ్మని దర్శనం చేసుకొని అమ్మ యొక్క ఆ అమ్మగారి యొక్క ఆజ్ఞలు తీసుకోవడం జరిగింది ఆ అమ్మవారి యొక్క సందేశము ఆ అమ్మవారి యొక్క మాకు అమ్మవారు లింగం కాయ లెక్క అమ్మవారు మాకు ఆజ్ఞలు ఇయడం జరిగింది ఆ అమ్మ మాట పట్టుకొని మేము అమ్మ ధర్మాన్ని రక్షించుకుంటూ ఇన్నేళ్లుగా ఉంది కాబట్టి అమ్మ యొక్క శిష్యులుగా మేము కూడా అమ్మగారి ఆ ధర్మం అమ్మగారి మాటలను మనం పట్టుకొని ధర్మాన్ని రక్షించాలని ఒక సంకల్పంతోనే ఈ యొక్క పూజ ఈ యొక్క విధానం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం రక్షిస్తుంది ఖచ్చితంగా అదే విధంగా మీరు మీ హెల్త్ కండిషన్ బాగా ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయారు మీ కూతురు దగ్గర ఉన్నామని చెప్పారు కదా అప్పుడు అంటే దాదాపు ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ ఎన్ని మీరు ఏమన్నా అమ్మని మిస్ అవ్వడం జరిగింది ఎందుకంటే సర్పాలు ఎప్పుడు మీకు శబ్దం చేస్తూ ఎప్పుడు మీతోనే ఉంటూ ఉంటాయి కదా ఎప్పుడు కలిసే ఉంటారు అమ్మకి మీరు మీకు అమ్మ అన్నట్టుగా మరి ఆ మూడు నెలలు మీకు అసలు ఎట్లా ఉండింది మూడు నెలలు ఇక్కడికి వెళ్ళిపోవడం జరిగింది మొత్తం కాల్ చేసి వెళ్ళిపోవడం జరిగింది రావడం పోవడం అంటూ రాలేని పరిస్థితిలో అక్కడనే చిన్న ఇదే విగ్రహం పెట్టుకొని చిన్న పూజ చేసుకోవడం జరిగింది అదే పూజ చేసుకుంటూ అక్కడ కూర్చోవడం జరిగింది చాలా బాధపడ్డా ఒక రోజు వచ్చిన మస్తు ఏడ్చిన డోర్ మెల్లగా పదిన పదిన్నర రాత్రుల రావడం జరిగింది ఒక్కదాన్ని వచ్చాను నేను నా బిడ్డ నా శిష్యుడు ముగ్గురం వచ్చాము ముగ్గురం వచ్చాక వాళ్ళంట మళ్ళీ ఇంకా నా బిడ్డలు ఉన్నారు అనమాట ఇప్పుడు దగ్గర నాకు ఐదు మంది పిల్లలు అంటే నన్ను అమ్మ అని వాళ్ళు కొలుస్తారు నేను బిడ్డ అని కొలుస్తాను వాళ్ళు ముగ్గురు అల్లుండ్లు అందరున్నారు వాళ్ళు రావడం జరిగింది ఆ రోజు ఇదే అల్మార్ మీద అమ్మవారు ఎట్లయితే తిరుగుతుండేనో అదే అల్మార్ కింద ఆమె యొక్క కుబుసం కూడా మాకు దర్శనం ఇచ్చింది ఆ కుబుసన్ తీసుకొని అమ్మవారికి పూజ చేయడం జరిగింది కుబుసం ఇక్కడ ఇప్పుడు ఉంది గానీ బయటకంటే పెట్టలేము చూపి చూపిస్తాను చూపిస్తారా అట్లనైనా మనకి దర్శన భాగ్యం కలుగుతుందేమో ఇక్కడ మనకి అనిపిస్తుంది కదా మొత్తం ఇంట్లోనే వెలిసింది అమ్మవారు ఇంకా పాము ఇట్ల నుంచి ఇక్కడ పైన రేకులు కనిపిస్తున్నాయి కదా అక్కడ అంతా కూడా ఇంకెక్కడి నుంచి ఎక్కడ నుంచో తిరుగుతూ ఉంటారు మనం కొన్ని వీడియోలు కూడా చూసాం కదా అక్కడ అన్ని కూడా హోల్స్ చేసింది ఇంకో ఇట్లా చుట్టూ కూడా చుట్టూ కూడా తిరుగుతూనే ఉంటారు అమ్మ ఎప్పుడు ఇంకెప్పుడు కలిసే ఉంటారు అమ్మతో దీంట్లో కూడా వస్తారు ఇట్లనే అంతా వచ్చినప్పుడు కూడా ఏమైనా ఏమైనా కింద చేస్తూ వస్తుంది మొన్న రేకులు సాఫ్ చేసినాక ఇది అమ్మవారి యొక్క కుబుసం అనమాట యాక్చువల్ గా మొన్నటి వరకు గ్లాస్ లో ఉండే గ్లాస్ లో భద్రపడచాను కానీ గ్లాస్ ఏమైపోయిందంటే మొన్న అమ్మ రావడం జరిగి జరగడంతో గ్లాస్ బ్రేక్ అయిపోయింది బ్రేక్ అయిపోయాక మళ్ళా గ్లాస్ లో అమ్మవారు అంటే నార్మల్ గా హైట్ కావచ్చు పెద్దగానే ఉంటది ఇది అమ్మవారి యొక్క కుపుసం అనమాట ఇది మొన్న మన మంచం కింద అమ్మవారి పొయ్యి ఇంట్లోకి ఈ ఇంట్లోకి ఇప్పడం జరిగింది ఇది అమ్మవారి యొక్క కుపుసం దీని మొన్న భద్రపరచాము ఇప్పుడు మళ్ళీ భద్రపరచాము అంటే ఇది ఈ కుబిసం ఫస్ట్ టైమా మీరు ఇట్లా భద్రపరచడం ఇంతకు ముందు ఎప్పుడైనా అట్లాంటి కూడా పడుస్తుండే కానీ ఏంటంటే ఇక కొన్ని కొన్ని భద్రపరచడం జరిగింది బాధ మీద ఎడికొస్తే అమ్మవారు కుబుసం రూపంలో నన్ను ఇచ్చినా చాలా తల్లి అని అదే కుబుసాను జాగ్రత్తగా పెట్టుకోవడం జరిగింది ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటివరకు మీకు దర్శనం ఇచ్చింది ఇచ్చింది మొన్న కూడా ఇచ్చింది ఒక నెల కింద కూడా అమ్మవారి దర్శనం ఇచ్చింది ఇంటి మీద ఎక్కింది మొన్న కవర్ కొత్త కవర్ అనమాట ఇంటి మీద వర్షం బాగా పడుతుంటే ఇల్లంతా ఉరుస్తుంది ఇక మొత్తం చాలా ఉరుస్తుందని భక్తులందరూ నా పిల్లలందరూ చెప్పాను కదా సరోజమ్మ పరివార్ పిల్లలందరూ నాకు కలిసి ఇక్కడ పైన షెడ్ అది తాడపత్రేసి మొత్తం క్లీన్ చేసి పెట్టడం జరిగాక వచ్చింది అమ్మవారు మరి మీది అసలు ఇంత చాలా జర్నీ ఈ జర్నీలో అమ్మతో మీకున్న అనుబంధం కావచ్చు మీ కష్టాలు అన్నీ అర్థమయ్యాయి మాకు మీకు ఏదన్నా కోరికలు మిగిలిపోయినాయి ఏమన్నా కోరికలు ఇవి ఇవి నెరవేర్తే బాగుండు అన్నట్టుగా ఏమైనా ఉందా కోరికలు అంటూ అమ్మవారు అందరినీ చల్లగా చూస్తే చాలు నన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని అమ్మవారు మంచిగా చూడడం చాలు గుడి కట్టాలి గుడికి కట్టాలి కుళ్ళిపోయేటట్టు ఉంది పోషమ్మ తల్లి అనుకున్న ఇవాళ ఒక దాత రావడం జరిగింది ఆ దాత వంద మంది దాతలు వచ్చి గుడి మొత్తం పెద్దగయి ఈ గుడి నుంచి పది మందికి అన్నం దొరికితే చాలు ఇంతకంటే ఎక్కువ ఏం లేదు నాకంటూ నేను అన్ని చూసి వచ్చాను నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ మంచిగా ఉండి నాతో కలిసిమెలిసి ఉండి అమ్మవారు అందరినీ కోరిన కోరిన కోరికలు కొంగు బంగారం చేసి ముట్టిని ముత్యం పట్టిన పగడం చేసి ప్రతి ఒక్క ఇట్లానే నా గుడి లాగానే నాలు ల జోగిని లాంటి వాళ్ళను అలాంటి శివశక్తులను సంఘం యాక్సెప్ట్ చేసి ట్రాన్స్జెండర్స్ని కమ్యూనిటీ యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కరిని మాకు కూడా ఈక్వల్ రైట్స్ ఉన్నాయి అనుకుంటూ మాకు కూడా శివశక్తులకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా హెల్ప్ చేయాలని ప్రతి ఒక్క శివశక్తిగా ప్రతి ఒక్క జోగినిగా ప్రతి ఒక్క దేవదాసిగా ప్రతి ఒక్క శివాను శివ శివం పూజ చేసేటోళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి నా లాంటి వాళ్ళ ప్రతి అందరికీ గవర్నమెంట్ హెల్ప్ చేయాలి అమ్మవారు కూడా ప్రతి ఒక్కరికి తన యొక్క శక్తిని అందరికి ఇచ్చి మేం మాకిస్తే మేము అందరి సమాజాన్ని మంచి పేరు ఇవ్వడం అనేది మ్మా ఎందుకంటే మీరు ఇంతగా చెప్పినట్టు అందరికి అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి అందరూ మనుషులమే కాకపోతే కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు అంతే అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు తప్ప అందరూ అట్లనే ఇప్పుడు ఎట్లా అంటే కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది అర్థం చేసుకోకపోయే వాళ్ళు ఉన్నారు అందరూ యాక్సెప్ట్ చేయగలిగితే గనక నిజంగా బాగుంటుంది ప్రతి ఇంటికి మట్టి బంగారు పొయ్యి కాకుండా మట్టి పొయ్యి అంటారు కదా ప్రతి ఇంటికి ఒక శివశక్తి ఒక జోగిని ఒక బండార బండారం పట్టే ఒక అవధూత